హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే boondi laddoo అయితే తయారు చేసుకుందాము. ఒక కేజీ పావు పిండితో, శనగపిండితో ఈ లడ్డు ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, జ్యూసీగా ఉంటాయి లడ్డు, చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా అయితే ఉంటుంది. అలాగే ఒక కేజీ పావు పిండికి ఎంత లడ్డు అయిందనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, మీకు అన్నీ కూడా కొలతల ప్రకారం అన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా అయితే చూపిస్తున్నాను. ముందుగా అయితే శనగపప్పు అయితే నేను ఆడించి ఇలా ఒక రెండు కేజీలు శనగపప్పు శనగపప్పు అయితే ఇలా ఆడించి పెట్టుకున్నాను అనమాట. ఇందులో నేను ఒక కేజీ పావు పిండికే నేను లడ్డు అయితే తయారు చేస్తాను. పిండి అయితే కొలుచుకోవాలండి, కంపల్సరీగా పిండి కొలుచుకోవాలి. ఎందుకంటే పిండి ఎంత అయితే మనం తీసుకుంటామో అంత పంచదార తీసుకోవాలి కాబట్టి పిండి అయితే కొలుచుకోవాలి. మనం అదే శనగపప్పు అయితే ఒక కేజీ శనగపప్పుకి ఒక రెండు కేజీలు పంచదార అయితే వేసుకోవాలి శనగపప్పు ప్రకారం అయితే. అదే పిండి ప్రకారం అయితే మీరు పిండి ఎంత అయితే తీసుకుంటున్నారో అంత పంచదార అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను మూడు లోటాలు పిండి అయితే తీసుకుంటున్నానండి. శనగపిండి మూడు లోటాలు శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఇలా ఒక పెద్ద బౌల్ తీసుకోండి కలుపుకోవడానికి కానీ బూందీ మనం తీసుకోవడానికి కానీ వీలుగా ఉండేలాగా మనం కలుపుకున్నది కూడా కొంచెం బౌలు అంటే గిన్నె పెద్ద గిన్నెలా ఉండేలాగా చూసుకోండి, ఫ్రీగా ఉంటుంది, కలుపుకోవడానికి కూడా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇలాగా మూడు లోటాలు శనగపిండి అయితే వేసుకున్నాను. మూడు లోటాలు తీసిగా నాకు ఒక ముప్పావు వంతు అయితే పిండి అయితే మిగిలిందండి. అంటే కేజీ పావు పిండి అయితే తీసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం తిని సోడా గుండ అయితే వేసుకుంటాను. తక్కువ వేసుకోండి, మరి ఎక్కువైతే వేసుకోకూడదు. తక్కువ వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తక్కువ తక్కువ నీళ్ళు పోసుకొని బాగా కలపండి పిండిని. పిండి ఎంత బాగా కలుపుకుంటే మీకు బూందీ అనేది అంత బాగా వస్తుంది అనమాట. మరీ లూజ్ అయిపోకూడదు, అలానే మరీ తిక్కగా ఉండకూడదు. ఇలా ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. ఈ జారుగా అయితే ఉండాలి. ఇలా అయితే బూందీ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇది బూందీ గరిటె అండి. మేము ఇందులోనే మేము బూందీ అయితే తయారు చేసుకుంటాము. బూందీ చాలా బాగా ఉంటుందండి. బా బూందీ వేసుకోవడం చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా నేను స్టవ్ మీద పెట్టుకున్నాను, ఆయిల్ కూడా బాగా మరిగింది. ఇప్పుడు బూందీ దీంతో అయితే వేసుకుందాము. చూడండి, కొంచెం ఒక చుక్క ఇలా వేసామంటే మనకి పైకి అయితే బూందీ బేగా రావాలన్నమాట. అంటే ఆయిల్ బాగా మరిగినట్టు. ఇప్పుడు ఇలా బూందీ అయితే నిండుగా తీసుకోవాలండి. ఈ బూందీ గరిటె నిండుగా పిండి అయితే తీసుకోవాలి. కానీ ఆయిల్లో ఎంతవరకు పడితే అంతవరకే బూందీ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న ఇలాగా మొత్తం ఇలా బూందీ వేసుకున్న తర్వాత బూందీ అనేది ఎక్కువగా అయితే మనం వేగనివ్వకూడదండి. ఇలాగా బూందీ వేసిన తర్వాత కొంచెం ఇలా కొంచెం వేగనివ్వాలన్నమాట. పైన నురుగు చూసారు కదా, ఈ నురుగు అనేది కొంచెం తగ్గుతుంది. కొంచెం ఇలా వేగిన తర్వాత వెంటనే మనం ఇలాగా దేవికుండి ఉంటాయి కదా, వీటితోటి మనం ఒకసారి కొంచెం బాగా ఇలా కలుపుకొని ఇప్పుడు రెండు పట్టుకొని రెండు దేవికుండి వాటితోటి ఇలా చాలా సింపుల్గా అనేది బూందీ అనేది తీసేసుకోవచ్చు. ఎక్కువైతే వేగకూడదు. అలానే మరి ఇలా వేసుకున్న వెంటనే తీసేసుకోకూడదు అనమాట. కొంచెం వేగాలన్నమాట. బూందీ అనేది వేసిన తర్వాత కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాత మనం బూందీ అనేది తీసేసుకుంటూ ఉండాలి. బూందీ వేసుకున్నప్పుడు ఆయిల్ కూడా అంత బాగా మరిగి ఉండాలి. ఆయిల్ కూడా బాగా మరిగి ఉంటేనే బూందీ అనేది మీకు రౌండ్గా పడుతుంది. అలాగే ఆయిల్ కూడా ఎక్కడ కూడా లాక్కుండా ఉంటుంది. బూందీ మీరు బాగా పలచగా కలిపేసుకున్నా లేదంటే ఆయిల్ ఆయిల్ కూడా బాగా చల్లారున్నా సరే మీకు లడ్డు అనేది ఆయిల్ అయితే లాగేస్తుందండి. కాబట్టి అది మీకు పంచదార అనేది పట్టుకోదనమాట. మీకు స్వీట్ తక్కువగా ఉన్నట్టు అయితే కనబడుతుంది. కాబట్టి ఆ బూందీ అనేది ఆయిల్ అయితే లాగకూడదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వీటిగా అయితే ఉండాలన్నమాట. ఇలాగా చూడండి, ఇలా తీయకున్న తర్వాత ఒకసారి ఇలా అన్నారంటే ఆయిల్ అంతా కూడా మీకు కిందకైతే పడిపోద్ది అనమాట. ఒకసారి జాలీని ఇలా అన్నారంటే కిందకైతే పడిపోద్ది. ఇప్పుడు మిగతా ఉన్న బూందీ కూడా పూర్తిగా కూడా మీరు ఇలా తీసేసుకోవాలి. ఎక్కడ కూడా ఒక్క గింజ కూడా ఉండకూడదు. ఒక్క గింజ ఉండిపోయిన తర్వాత బ్యాచ్లో అది బాగా రఫ్గా అయితే ఏగిపోద్ది. మనకి లడ్డూలో చాలా గట్టిగా తగులుతుంది అనమాట. చూడండి, బూందీ అనేది ఇంత రౌండ్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, సాఫ్ట్గా కూడా ఉండాలన్నమాట. చాలా సాఫ్ట్గా కూడా బూందీ అయితే ఉంది. ఈ విధంగా అయితే రావాలన్నమాట. ఎటువంటి ఇందులో అయితే నేను కలర్ అయితే యాడ్ చేయలేదు, న్యాచురల్గానే ఇది ప్రస్తుతానికి బూందీ అయితే వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు బూందీ వేసిన తర్వాత ఇలా అడుగైతే తుడిచేసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతి వాయికి కూడా ఇలా ఇలా తుడి అడుగు అనేది ఇలా తుడుచుకోవడం వల్ల బూందీ రౌండ్గా అనేది పడుతుంది అనమాట. ఎక్కడ తోకలై రాకుండా రౌండ్గా పడుతుంది. తీసుకున్నప్పుడు కూడా ఇలా ఫుల్గా తీసుకోవాలి, బూందీ ఫుల్గా తీసుకోవాలి. గరిటె నిండగా నిండగా తీసుకున్న ఆయిల్లో మీకు ఎంతవరకు పడితే అంతవరకు బూందీ వేసుకోవాలి. ఇలా రౌ ఇలా నిండుగా తీసుకోవడం వల్ల మీకు ఒకసారి బూందీ అనేది పెనంలో పడుతుంది అనమాట. కొంచెం కొంచెం కాకుండా ఒకసారి బూందీ ఎక్కువగా పడుతుంది. మనం మీరు తక్కువగా తీసుకున్నారంటే మీరు ఫస్ట్ వేసిన బూందీ అనేది వేగిపోద్ది, తర్వాత ఉన్న వే బూందీ అనేది కొంచెం వేగకుండా ఉంటుంది. కాబట్టి ఒకసారి నిండుగా తీసుకొని ఆయిల్ ఎంతవరకు పడితే అంతవరకు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు రెండు సార్లు ఇలా వేయించుకున్న బూందీని ఒక తపాలు అయితే ఇలా వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. బూందీ అనేది ఆరకుండా అనేది చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మూత అయితే పెట్టేసుకోండి. అలాగే మిగతా ఒక రెండు వాయిలకి అయితే ఇంకా ఉంది పిండి. ఇందులో నేను కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం లడ్డు అనేది కలర్ఫుల్గా ఉండడానికి నేను పైకి అయితే పంపిస్తాను. అందుకే కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి ఒక కొంచెం red food red food colour అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది కూడా వేసి మీకు చూపిస్తున్నాను. చూడండి, ఒక మూడు వాయిల్ అయితే అయిందనమాట నాకు. ఇది కూడా నేను వేయించేసుకున్నాను. అలాగే కొంచెం జీడిపప్పు కూడా కొంచెం వేయించుకున్నాను. ఈ ఈ ఆయిల్లోనే వేయించుకున్నాను. ఆయిల్లోనే ఇలా వేయించేసుకోవచ్చు, ఇలా జాలీలో వేసి. ఇప్పుడు మనం పాకం అయితే తయారు చేసుకుందాము. పాకానికి ఇంకో పెద్ద కొంచెం ఇంకో పెద్ద బౌల్ అయితే తీసుకోవాలి. నేను కొంచెం పెద్దదే తీసుకున్నాను. ఇప్పుడు మనం పిండి ఎలా అయితే కొలుచుకున్నామో సేమ్ అలాగే పంచదార కూడా కొలుచుకొని మూడు లోటాలు కూడా వేసుకోవాలన్నమాట. మనం మూడు లోటాలు పిండి తీసుకున్నాం కాబట్టి మూడు లోటాలు పంచదార కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదారలో కొంచెం పంచదార అయితే ఒక మిక్సీ జార్లో అయితే కొంచెం అయితే వేసుకుని అందులో కొంచెం యాలకులు వేసి మనం గుండ అయితే బాగా తయారు చేసుకుందాము. చూడండి, కొంచెం మిక్సీ జార్లో అయితే వేసి పక్కన అయితే పెట్టుకోండి. ఇది యాలకుల పొడికి తయారు చేసుకోవడానికి అనమాట. ఇప్పుడు ఈ చూడండి, నేను మూడు కేజీలు పంచదార తీసుకున్నాను. అందులో పావువంతు అయితే మిగిలింది. పంచదార కూడా కొలత చెప్తున్నాను, మూడు కేజీలకి పావువంతు అయితే మిగిలింది. ఇప్పుడు పంచదార ములిగేలాగా కొంచెం నీళ్ళు అయితే వేసుకోండి. మరి ఎక్కువ నీళ్ళు వేసుకున్నారంటే పాకం రావడానికి టైం అయితే పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోండి పాకం. ఇప్పుడు యాలకులు వేసి పంచదారలోని బాగా మెత్తగా పౌడర్ అయితే తయారు చేసుకోండి. పాకం అనేది మనకి కరుగుతుంది కదా, పంచదార కరిగే వరకు కూడా గరిటతో కలుపుకుంటూనే ఉండాలి. బాగా పంచదార బాగా కరిగిన తర్వాత ఇప్పుడు పంచదార కూడా బాగా మరిగింది. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకునే యాలకుల పొడి అయితే వేసేసుకోవాలి. ఇలా పంచదారలో యాలకుల పొడి వేయడం వల్ల చాలా మెత్తగా అయితే అవుతుంది అనమాట. పాకం అనేది చాలా త్వరగా వస్తుంది. చూడండి, తీగ అనేది పర్ఫెక్ట్గా నిలబడాలన్నమాట, ఎక్కడ తెగిపోకూడదు. తీగ పొడవుగా నిలబడాలి, పర్ఫెక్ట్గా నిలబడాలి. అలానే ముదార పాకం కూడా రాకూడదండి. తీగ చూసారుగా, ఇలాగ పర్ఫెక్ట్గా నిలబడాలన్నమాట. ఇలా నిలబడ్డ తర్వాత మన పాకం అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే మనం బూందీ అయితే వేసేసుకుందాము. మంట అనేది స్లిమ్లో పెట్టేసుకోండి. హెవీ మంటలో పెట్టుకున్నారంటే పాకం అనేది మీకు ఎక్కువైతే అయిపోద్ది. కాబట్టి స్లిమ్ మంటలోనే పెట్టుకోవాలి. పెట్టుకొని బూందీ అయితే వేసుకున్నాను. అలాగే ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకొని తర్వాత మిగతా బూందీ కూడా కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. మంట అనేది స్లిమ్లోనే పెట్టుకోండి. స్లిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలన్నమాట. కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ఉడకనివ్వాలన్నమాట స్లిమ్లో పెట్టుకొని. చూడండి, మొత్తం బూందీ అంతా కూడా ఇలా వేసుకోవాలి. కాబట్టి మీరు పెద్ద బేసిన్ తీసుకున్నారంటే కలుపుకోవడానికి కానీ మీకు బూందీ ఉడకడానికి కానీ అన్నోట్లు కూడా బాగుంటుంది. కాబట్టి ఇలా కొంచెం పెద్ద బేసిన్ తీసుకొని బూందీ అనేది పాకం అయితే పట్టుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా లైట్గా ఉడికించండి. ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీని అయితే కిందకైతే దించేసుకుంటున్నాను. ఇలా కిందన పెట్టిన తర్వాత ఒక కొంచెం ఒకసారి అయితే బాగా కలిపేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత చాలా వేడిగా ఉంటుంది కదా, ఒక ఒక పావు గంటనా సరే మూత పెట్టి పక్కన పెట్టేశారంటే ఈ జ్యూస్ బాగా కూడా మీకు ఈ బూందీకి అయితే బాగా పట్టుకుంటుంది. మనం గట్టిగా పట్టుగానే పట్టారంటే మీకు వెంటనే డ్రైగా గట్టిగా అయితే అయిపోద్ది. కానీ ఇది పర్ఫెక్ట్గా లేత మామూ నార్మల్గా లడ్డు పట్టు అనమాట. అంటే చాలా మనకి చాలా స్మూత్గా అనేది లడ్డు ఉంటుంది. పాకం అనేది అంత బేగా మనకి గట్టిగా అయితే అయిపోదు అనమాట. కాబట్టి ఇది చాలా నెమ్మదిగా మనం లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు. నేను ఒక ప్లేట్లోకి వేసి లడ్డు చేసి చూపిస్తాను. ఆ తర్వాత మొత్తం లడ్డూలన్నీ చేసి మీకు వీడియో అయితే చూపిస్తాను. ప్రస్తుతానికి ఒక లడ్డు అయితే ఒక ప్లేట్లోకి కొంచెం బూందీ వేసి చూపిస్తున్నాను. చూడండి, లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అలాగే జ్యూసీగా ఉంది. అలాగే బూందీ కూడా చాలా బాగా మెరుస్తున్నట్టు కనబడుతుంది కదా. ఇప్పుడు నేను లడ్డూలన్నీ కూడా చేసి అయితే చూపిస్తాను మీకు. నాకైతే రెండు పెద్ద పళ్ళల్లోకి అలాగే చిన్న ప్లేట్లో కూడా వచ్చాయన్నమాట. నేను ఒక్కదాన్నే చేసుకున్నానండి, చాలా నెమ్మదిగా అయితే తయారు చేసుకున్నాను. అదే మీరు కొంచెం గట్టి పాకంగా పట్టారంటే కంపల్సరీగా ఇద్దరు ముగ్గురు అయితే లడ్డు చేసి కాడైతే ఉండాలి. ఇది కొంచెం లేపట్టు పాకం కాబట్టి మీరు కొంచెం ఎంత లేట్ అయినా సరే చాలా సింపుల్గా ఇలా లడ్డు అయితే చుట్టుకోగలుగుతారు. చల్లారిన తర్వాత కూడా లడ్డు చుట్టుకోవచ్చండి ఈ లడ్డు. కాకపోతే ఈ లడ్డు అయితే ఆరాలన్నమాట. ఇప్పుడు ఈ మూడు ప్లేట్లు కూడా లడ్డు వేసి ఇప్పుడు నేను రాత్రి తయారు చేసుకున్నాను కాబట్టి రాత్రి అంతా కూడా ఇలా ఉంచేస్తున్నాను. ఉదయం అయిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఆరిన తర్వాత లడ్డూలు ఉదయం మీకు అయితే చూపిస్తున్నాను.
అలాగే చూడండి, నేను ఈ పళ్ళాల చుట్టూ కూడా ఒక బార్డర్ కింద అయితే వేసుకున్నాను పసుపు కుండ, ఎందుకంటే చీమలు అవి పట్టకుండా అనమాట. మేము ఈ విధంగా అయితే చేస్తాము. ఇలాగా పళ్ళాల చుట్టూ కూడా ఇలా పసుపు కుండ వేసుకున్నాం అంటే రాత్రంతా ఉంచేస్తాం కాబట్టి ఎక్కడ కూడా చీమలు అయితే పట్టకుండా ఉంటాయన్నమాట. ఎంత ఎక్కువ లడ్డు తయారు చేసుకున్నా సరే ఇదే విధంగా మేమైతే చేస్తాం అనమాట. అలాగే ఇప్పుడు లడ్డు అయితే మనకు పూర్తిగా ఆరిపోయిందంటే ఒక రాత్రి అంతా కూడా ఇలా పళ్ళాలు అయితే ఉంచేసాను అనమాట. ఇప్పుడు లడ్డు అనేది ఆరిందనమాట. ఇప్పుడు చూడండి, లడ్డు ఆరిపోయినా సరే మీకు ఎక్కడికి కూడా ఎక్కడ కూడా పంచదార అనేది పైకి అయితే కక్కలేదు. మీకు ఎలాగ జ్యూసీగా ఉందో సేమ్ అలాగే మీకు లడ్డు అయితే ఉన్నదనమాట. అదే మెరుపుదనంతో ఉంది, పైకి ఎక్కడ కూడా డ్రైగా అయితే మీకు కనబడలేదు. లడ్డు కూడా విరిచి చూపిస్తాను మీకు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో లడ్డు, అలాగే లోపల కూడా చాలా జ్యూసీగా జ్యూసీగా కూడా ఉంది. ఇలా ఇదే విధంగా ఉంటుందండి లడ్డు అయితే. డ్రై అయిపోవడం అయితే ఏమి ఉండదు. ఈ రెండు కానీ మూడు నాలుగు ఐదు రోజులు ఉన్నా సరే మీకు లడ్డు ఇదే విధంగా ఉంటుంది. చూడండి లోపలికి ఎంత జ్యూసీగా ఉందో, అంతేకాదు అంత సాఫ్ట్గా కూడా ఉంటుంది. మరి కంపల్సరీగా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఒక ఒక క్యాన్లో అయితే పెట్టేసుకుంటున్నాను. నాకైతే క్యాన్కి ఇన్ని లడ్డూలు అయితే అయ్యాయి అనమాట. ఒక కేజీ పావుకి ఇన్ని లడ్డూలు అయ్యాయి అంటే ఒక ఆరు కేజీల లడ్డూలు అవుతాయి అనమాట. మరి కంపల్సరీగా మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Bye friends.